చేతులెత్తి మొక్కుతున్న తల్లిదండ్రులకు కడుపు శోకం మిగిల్చొద్దు. రెండు నెలలు ఓపిక పడితే వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఉద్యోగాలు తెచ్చుకుందామని Congress party star campaigner Bhuvanagiri M P Komatireddy Venkat Reddy నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు. గ్రూప్ టూ వాయిదాతో వరంగల్కి చెందిన విద్యార్థిని ప్రవళిక ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని అన్నారు. ప్రవళిక ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. ప్రవళిక కుటుంబానికి న్యాయం చేయాలని, ఆమె కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగాల కోసం నిరుద్యోగులు చనిపోతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాధించుకున్న తెలంగాణలో కూడా ఉద్యోగాల కోసం యువత చనిపోయే దుస్థితి నెలకొందని కోమటిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
దురదృష్టకరమైన వార్త నిన్న జరగబట్టి జరగడం తెలంగాణలో వరంగల్కు చెందిన ప్రవళిక అనే అమ్మాయి గ్రూప్ టూ ఎగ్జామ్స్ రెండుసార్లు వాయిదాతో నిరాశకు గురై ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి రెండుసార్లు ఎగ్జామ్ రాసి ప్రిపేర్ అయ్యి తల్లిదండ్రులు ఉపవాసం ఉండి కోచింగ్ ఇప్పించి నిజంగా ఇది తెలంగాణ వచ్చిందే నిధులు, నీళ్లు, నియామకాల కోసం. ఆ రోజు ఎంతోమంది యువకులు బలిదానం చేసుకున్నారు. సకల జన సమ్మెలు నాలాంటి వారు తెలంగాణ కోసం సొంత పార్టీని ఎదిరించి పోరాటం చేసి తెలంగాణ తెస్తే ఇవాళ గ్రూప్ టూ ఎగ్జామ్ నిర్వహించలేక ఈ ప్రవళిక ఆత్మహత్య చేసుకోవడం నిజంగా ఇది ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వ హత్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నాలుగు కోట్ల మంది ప్రజలందరూ కూడా మీరు తీవ్రంగా ఖండించాలి. ఆ అమ్మాయికి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ నిరుద్యోగులకు హామీ ఇస్తున్నాను. నేను తెలంగాణ స్టార్ క్యాంపెయినర్గా, తెలంగాణ సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా, పార్లమెంట్ సభ్యునిగా చేతులెత్తి మొక్కుతున్న మీ కన్న తల్లిదండ్రులకు మీరు పుత్రశోకం పెట్టకండి. నవమాసాలు కొని మీ మీద భవిష్యత్తు కోసం మీకు మంచి భవిష్యత్తు ఉండాలని మీరు నేను చదివిస్తే మీరు నిరుద్యోగులు ఆత్మహత్య పాల్పడడం మంచిది కాదు. మీకు చేతులెత్తి మొక్కుతున్నాను, మీరు ధైర్యంగా ఉండండి. ఇంకా నలభై ఎనిమిది యాభై రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం రాబోతుంది. పారదర్శకంగా ఖాళీలన్నీ భర్తీ చేయడంతో పాటు ఇంకా ఒక కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, కొత్త మండలాలు వచ్చినాయి. ఇంకా లక్ష ఉద్యోగాలు అదనంగా ప్రభుత్వ పరంగా సృష్టించి అవన్నీ కూడా పారదర్శకంగా నిర్వహిస్తాం.